Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ శుభములు కలుగునుగాక, సమాధానము కలుగునుగాక. బాగున్నారా? దేవుడు గత రాత్రంతయు మనలను ఆయన రెక్కల చాటున కాచి కాపాడి భద్రపరిచి మరొక చక్కటి ఉదయాన్ని దేవుడు మనకిచ్చాడు. అంతేకాదు, ప్రతిరోజు దేవుడు తన మాటల చేత మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఆయన వాగ్దానం చేత మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు. మన యొక్క చీకుల నుంచి, మన యొక్క చింతల నుంచి, మన యొక్క వేదల నుంచి, మన యొక్క దుఃఖ సమయాల నుంచి దేవుడు మనలను బలపరుస్తూ, మనల్ని ధైర్యపరుస్తూ ప్రతి దినము ఈ వాగ్దానాలు మనను ఎంతగానో ఆదరిస్తున్నాయని అనేక మంది మేము కామెంట్స్ విని దేవుని ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుడు ప్రతి దినము మనతో మాట్లాడుతూ ఉన్నాడు, ప్రతి దినము మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. అయితే ఉదయకాలం వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీరు ఏ విధంగా ఈరోజు నాతో మాట్లాడతాడు, ఏ విధంగా దేవుడు నన్ను దర్శిస్తాడనే వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీతో దేవుడు మాట్లాడుతున్న అతి శ్రేష్టమైన వాగ్దానం జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి యోహాను సువార్త 16వ అధ్యాయము 22వ వచనం. అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు గాని మిమ్మును మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషము ఎవడునూ మీ యొద్ద నుండి తీసివేయడు. ఆమేన్. ప్రభు ఈరోజు ఒక అద్భుతమైన వాగ్దానం ఏంటో తెలుసా? మీ సంతోషము ఎవడూ మీ యొద్ద నుండి తీసివేయడు. చాలా సమయాల్లో సంతోషం అనేది కొన్ని గంటలుంటాయి, కొన్ని రోజులుంటాయి. మరలా ఏదో దుఃఖ సమయం, మరలా ఏదో వేదన, మరలా ఏదో చింత, మరలా ఏదో చీకు, మరలా ఏదో బలహీనత, మరలా ఏదో అసమాధానముతో మన జీవితాలకు సంతోషము లేని జీవితాలు, సుఖము లేని జీవితాలు, వేదన కలిగించే జీవితాలు మనల్ని వెంటాడుతున్నప్పుడు యేసు ప్రభు వారు అక్కడ ఉన్నటువంటి తన ప్రజలందరితో మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీరు చాలా దుఃఖములో ఉన్నారు, మీరు చాలా వేదనలో ఉన్నారు, మీరు చాలా చింతలో ఉన్నారు. ఇదిగో నేను మిమ్మల్ని చూస్తున్నాను, మీ చింతను చూస్తున్నాను, మీ దుఃఖాన్ని చూస్తున్నాను, మీ వేదన నేను చూస్తున్నాను. అయితే మరలా నేను మీ యొద్దకు వచ్చినప్పుడు మీ చింత ఉండదు, మీ దుఃఖమంతయు కూడా నేను సంతోషముగా మారుస్తాను. అంతేకాదు, మీ యొక్క సంతోషాన్ని నేను ఎన్నడూ తీసివేయనని యేసు ప్రభువారు తన ప్రజలతో బహుసూటిగా మాట్లాడుతున్నారు. ఈ వాగ్దానం పరిశుద్ధ గ్రంథంలోంచి మనము జ్ఞాపకం చేసుకుంటున్న అప్పుడు మనము కూడా, యేసయ్యా ఇదిగో నీవు నన్ను చూచుచున్నావయ్యా, నా స్థితిని చూచుచున్నావు, నా పరిస్థితిని చూచుచున్నావు, నా దుఃఖాన్ని చూస్తున్నావు, నా యొక్క వేదన చూస్తున్నావు, ఇదిగో నా యొక్క దుఃఖమును తొలగించి నాకు సంతోష సమయంలో నువ్వు ఇస్తున్నావని విశ్వాసముతో నువ్వు ఎదురు చూస్తే విశ్వాసంతో ఈ వాగ్దానాన్ని నమ్మగలిగితే, విశ్వాసంతో ఈ వాగ్దానం నా కొరకే దేవుడు ఈరోజు మాట్లాడాడని నీవు విశ్వసించితే తప్పనిసరిగా దేవుడు మీ దుఃఖదినములు సమాప్తి చేసి మీ కుటుంబాల్లో దేవుడు సంతోషమిస్తాడు. ఆనాటి అపోస్తలులు దేవుని కొరకు పరుగులు పెడుతూ ఆయన సువార్తను అనేక ప్రాంతాల్లో ప్రకటిస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క సువార్తను ప్రకటించకుండా ఆటంకపరచడానికి ఆనాటి ప్రజలు కొందరును అపోస్తలులను ఖడ్గం చేత హతమారుస్తూ స్టెఫనును రాళ్లతో కొట్టి చంపినప్పుడు, సంఘమునకు గొప్ప హింస కలిగినప్పుడు ఫిలిప్పు అనే పరిచారకుడు సమరయ పట్టణాల్లో దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉంటే సమరయ పట్టణాల్లో ప్రాణమునకు తెగించి దేవుని యొక్క వార్తను అనేక స్థలాలకు బోధిస్తూ ఉంటే ఆ వార్త, దేవుని వార్త విన్న ప్రజల కంట మిక్కిలి సంతోషము కలిగిందట. అపోస్తల కార్యాలు 8వ అధ్యాయంలో మనకు ఆ మాటలు కనిపిస్తాయి. ఎందుకంటే ఫిలిప్పు ద్వారా దేవుడు అనేక సూచక్రియలు చేశాడు. ఫిలిప్పు ద్వారా దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు. అద్భుతాలు ఆ సూచక్రియలు చేసినటువంటి ఆ సమరయ పట్టణస్థులందరూ కూడా మిక్కిలి సంతోషించారంట. దేవుడు తన ప్రజల ఎడల ఆశ్చర్యకార్యాలు చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. ఇదిగో Deevena Ground లో దేవుడు ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు. ప్రతి నెల మొదటి బుధవారం అనేక మంది వ్యాధుల కొరకు, అనేక మంది సమస్యల కొరకు, గర్భఫలాలు లేని వారి కొరకు చేతులెత్తి మేము ప్రార్థిస్తున్నప్పుడు, వివాహాలు లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు, సూచక్రియలు చేస్తున్నాడు. మరలా కార్యములు చేసిన వారు మరలా దేవుని సన్నిధికి తిరిగి వచ్చి నా దేవుడి కార్యం చేశాడని సంతోషముతో దేవుని ఘనపరుస్తున్నాడు. కాబట్టి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దుఃఖములో ఉన్నావా? నువ్వు వేదనలో ఉన్నావా? నువ్వు చింతలో ఉన్నావా? దేవుడు నిన్ను చూస్తా ఉన్నాడు. మరలా దేవుడు నీకు సంతోషమిస్తాడు. అంతేకాదు, నీ సంతోషాన్ని ఎవ్వరూ తీసివేయలేరు. కాబట్టి దేవుని యొక్క మాట నమ్మండి, దేవుని యొక్క వాగ్దానాన్ని నమ్మండి. దేవుడు ఆయన యొక్క వాగ్దానం నెరవేర్చేయగల దేవుడు. కాబట్టి ఆయన చిత్తం కొరకు ఎదురు చూసి ఈ వాగ్దానం అనేక సార్లు వింటూ ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. ఈ వాగ్దానం నమ్మటం ద్వారా, ఈ వాగ్దానం అనేక సార్లు వినటం ద్వారా దేవుడు నీ విశ్వాసాన్ని బలపరుస్తాడు. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించండి. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో ఈ ఉదయం దుఃఖములో ఉన్నవారు, వేదనలో ఉన్నవారు, చింతలో ఉన్నవారు, ఇదిగో ప్రభా నీ వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ అయ్యా ప్రభా నీ వైపు చూస్తుండగా నాయన నీవు వారిని చూస్తున్న దేవుడు అయ్యా, వారి హృదయాలు పరిశోధిస్తున్న దేవుడు, వారు ఏ స్థితిలో ఉన్నారో నువ్వు ఎరిగిన దేవుడు కనుక ప్రభా నేను మరలా వచ్చినప్పుడు మీ దుఃఖమును సంతోషముగా మారుస్తానన్నావయ్యా. అంతేకాదు, మీ సంతోషమును ఎప్పటికీ ఎవ్వడూ మీ యొద్ద నుండి తీసివేయలేడన్నావు ప్రభా. ఇదిగో నీ ప్రియబిడ్డల జీవితాల్లో నీవిచ్చే పరిపూర్ణ సంతోషము కావాలయ్యా, నీవిచ్చే పరిపూర్ణ ఆనందము కావాలయ్యా. అయ్యా అది ధనము ద్వారా, మనుషుల ద్వారా, అయా లోక ఆశల ద్వారా వచ్చేది కాక నీ ఆత్మ ద్వారా నీ సంతోషము నీ ప్రజలకు అనుగ్రహించి వారి జీవితాలు సంతోషమయంగా అయా ఆనందదాయకంగా చేసి నీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా నిలవబెట్టమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి పొందుకుని నాము పరమ తండ్రి, ఆమేన్.